నమస్తే, నేను రఫీ. ఇవాళ ఓ వ్యక్తి గురించి మీ ముందు చెప్పడానికి వచ్చాను. దాని గురించి చాలా చర్చ నడుస్తుంది ఆ వ్యక్తి గురించి. దీనిపై ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సిన అవసరాన్ని తెలియజేస్తూ ఉంది. దక్షిణ విద్యుత్ సంస్థ APSPDCLలో జరుగుతున్న భారీ అవినీతి ఆరోపణలు, వాటి వెనుకున్న వాస్తవాలను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ప్రజాధనం ఎలా పక్కదారి పడుతోంది, పాలనా వ్యవస్థలో ఏ స్థాయిలో లోపాలున్నాయి, వాటిని ఆయన ఎలా యూటిలైజ్ చేసుకుంటున్నాడు, ఇవి కేవలం ఆరోపణలా లేక నిజాలా? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇందులో వాస్తవం ఎంతుందో మీరే తెలుసుకోండి. అయితే దక్షిణ విద్యుత్ సంస్థలో అవినీతి ఆరోపణల సునామీ అయితే కొనసాగుతూ ఉంది. తిరుపతి కేంద్రంగా పనిచేస్తున్న దక్షిణ విద్యుత్ సంస్థ, దీన్ని APSPDCL అంటారు. వేల కోట్ల రూపాయల మేర అవినీతి జరుగుతోందని తీవ్రమైన ఆరోపణలు ఈ సంస్థ మీద వెల్లువెత్తుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ సంస్థకు సీఎండీగా కె Santosh Rao పనిచేస్తూ ఉన్నారు. ఆయన ఏ రోజైతే సీఎండీగా బాధ్యతలు స్వీకరించారో ఆ రోజు నుంచి అవినీతి ఈ రోజు వరకు కూడా పేట్రేగిపోతుంది అనే ఒక వాదన అయితే వినిపిస్తోంది. ఇవి కేవలం ఆర్థిక నేరాలు మాత్రమే కాదు, వ్యవస్థాపరమైన లోపాలు, అలాగే నియమాలను ఉల్లంఘించడం, ఉన్నత స్థాయి ఒత్తిళ్లకు సంబంధించిందిగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఈ కుంభకోణంలో కొన్ని అంశాలైతే ప్రధానంగా ఉన్నాయి. ఏ ఏ స్కామ్స్ జరిగాయి, అసలు ఈ స్కామ్స్ ఎలా చేశారు, దాంట్లో ఎంతమేర లూటీ చేశారు, ఇవన్నీ కూడా నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా విద్యుత్ టవర్ల గురించి, వాటి నిర్మాణం గురించి మనం మాట్లాడుకుందాం. అయితే టవర్ల నిర్మాణానికి సంబంధించి అంచనాలను 160% మేర పెంచి బినామీ కంపెనీలకు కావచ్చు, అలాగే వేరే వేరే వాళ్ళ కాంట్రాక్టర్స్కి కావచ్చు అప్పజెప్పి మొత్తం 1600 కోట్ల మేర అక్రమంగా సంపాదించారు అనే ఒక వాదన వినిపిస్తోంది. దాంతోపాటు 350 కోట్ల రూపాయల టెండర్లను కూడా ఇదే పద్ధతిలో ఇవ్వడానికి ప్రయత్నాలు జరిగాయని, అయితే దానికి సంబంధించి విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ ఓకే చేయకపోవడంతో, నిజాయితీగా వ్యవహరించడంతో ఈ ఫైళ్లు ప్రస్తుతం పెండింగ్లో పడిపోయి అది ఆగిపోయింది. అలాగే ఇప్పుడు నేను మీకు టవర్స్ స్కామ్ గురించి చెప్పాను. టవర్స్ స్కామ్లో మొత్తం 1600 కోట్ల మేర అవినీతి జరిగింది అన్నట్టు మనకి తెలుస్తూ ఉంది. అసలు అది ఎలా జరిగింది ఆ అవినీతి అంటే, ప్రతి టవర్కి కూడా M6, M3, M9 ఇలా ఆ టవర్స్కి కొన్ని లెక్కలు ఉంటాయి. M12 వరకు ఉంటాయి అన్నమాట. M6, M9, M12 ఇలా టవర్స్ ఉంటాయి. అంటే M9 towers వచ్చేసి సిటీ ఏరియాస్లో వేస్తారు. ఎందుకు అంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కాబట్టి దాని ఎత్తు ఎక్కువగా ఉంటే దానివల్ల ఏమవుతుందంటే ఆ వైర్లు బిల్డింగ్స్కి తగలవు అనే ఒక ఉద్దేశంతో M9 towers ఎక్కువగా అక్కడ వేస్తూ ఉంటారు. ఇక పల్లె ప్రాంతాల్లో ముఖ్యంగా ఎక్కువగా వాడేది ఏంటంటే కొంతమేర M3 వాడతారు కొన్ని ప్లేసెస్లో. కొన్ని ప్లేసెస్లో అంటే ఎక్కువగా జనసంచారం లేని ప్రదేశాల్లో M3 వాడతారనమాట. కొంచెం ఆ పర్లేదు పొలాలు ఉన్నాయి, ప్రజలు వచ్చే అవకాశం ఉంది ఇటువైపు అనే ప్లేసెస్లో M6 వాడతారు. అటువంటి టవర్లు ఏంటంటే కేవలము ఆ పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా వేస్తూ ఉంటారనమాట. అంటే అక్కడ M9 towers వేయరు. కానీ ఈ Santosh Rao గారు ఎవరైతే ఉన్నారో CMD, ఆయన M9 టవర్స్ని పల్లె ప్రాంతాల్లో కూడా వేసిన పరిస్థితి. అంటే వెయిట్ పెరిగిద్ది, ప్లస్ హైట్ పెరిగిద్ది, దాంతోపాటు ఈయనకు వచ్చే రేటు కూడా పెరిగిద్ది అనమాట. సో ఆ లెక్కన ఆయన ఏంటంటే అవినీతికి పాల్పడటం కోసం ఒక కొత్త స్కెచ్ వేశాడు. దాంట్లో భాగంగానే ఆ స్కెచ్ని అమలు చేసిన పరిస్థితి. దాంతోపాటు టవర్కి టవర్కి మధ్య 100 మీటర్ల గ్యాప్ ఉండాలి అని చెప్పి కొన్ని కొలతలు ఉంటాయి. కానీ ఎక్కువ టవర్స్ పెడితే ఎక్కువ మొత్తంలో లాభం పొందొచ్చు అనే ఒక ఉద్దేశంతో, అంటే ప్రభుత్వానికి నష్టం చేకూర్చొచ్చు అని కూడా ఒక ఉద్దేశం ఉంటుంది దాంట్లో, ప్రజల సొమ్ము కదా ఎలాగైనా దోచుకోవాలనే ఒక ఉద్దేశంతో 50 మీటర్లకు ఒకటి, 60 మీటర్లకు ఒకటి అవసరం లేకపోయినా కూడా అక్కడ టవర్స్ని నిర్మించిన పరిస్థితి. ఆ టవర్స్ ఏమన్నా గట్టి టవర్సా అంటే జస్ట్ ఏం లేదు, సిల్వర్ పూత పూసి ఆ టవర్స్ని, ఐరన్ టవర్స్ని అక్కడ వేసిన పరిస్థితి. కేవలం 3 సంవత్సరాలే దాని మన్నిక. అటువంటి టవర్స్ వేసి మొత్తం 1600 కోట్ల మేర అవినీతి సొమ్ము కూడబెట్టారు అనేది ఒక టాక్ ఉంది. ఇక మరో స్కామ్ గురించి మనం మాట్లాడుకుందాము, ఫైర్ వెడ్జ్ క్లాంపుల స్కాము. అవసరం లేని క్లాంపులను మార్కెట్ ధర కంటే కూడా 550% అధిక ధరకు కొనుగోలు చేశారు. మొత్తం ఇందులో 650 కోట్ల మేర ప్రజాధనం దుర్వినియోగం అయినట్లుగా ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. ఇలాంటివి అనేక పనుల ద్వారా పెద్ద మొత్తంలో నిధులు మింగేశారని తెలుస్తూ ఉంది. అలాగే పరికరాల కొనుగోలు అంశం మనం మాట్లాడుకుంటే ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంటు 2400 కోట్లకు పైగా పరికరాల కొనుగోళ్లకు ఇవి అవకాశం ఇస్తూ ఉంటుంది. దాంట్లో సుమారుగా 20% అదనపు ధరలకు అనుమతిచ్చి ఏటా 400 కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదిస్తున్నారని Santosh Rao మీద ఆరోపణలున్నాయి. ఇది వ్యవస్థీకృతమైన అవినీతికి నిదర్శనంగా తెలుస్తూ ఉంది. అలాగే మరో అవినీతి స్కామ్ ఏంటంటే అనవసరంగా ట్రాన్స్ఫార్మర్స్ను మార్పు చేయటం. మంచి స్థితిలో ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్స్, వాటిని మార్చి దాని ప్లేస్లో వేరే ట్రాన్స్ఫార్మర్స్ని పెట్టారు. దాని త్రూ 20 కోట్ల మేర మింగేశారనేది ఒక టాక్ ఉంది. అదనపు భద్రత పేరుతో మరో ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసి దాంట్లో 30 కోట్లు దోచుకుంటున్నారని కూడా ఆరోపణలు వినిపించాయి. దీనికి సంబంధించిన కథనాలు కూడా వచ్చాయి. ఈ పనులన్నీ అసలు అవసరం లేనివిగా కూడా క్లియర్గా తెలుస్తూ ఉంది. నిబంధనలు బేఖాతరు చేస్తూ అవినీతి ఆరోపణలు ఒకవైపు కొనసాగుతూ ఉండంగానే మరోవైపు నిబంధనల ఉల్లంఘనలు కూడా తీవ్రంగా జరిగాయనేది ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. అయితే ఏపీఈఆర్సీకి సంబంధించి ఒక రూల్ ఉంది. 5 కోట్లు దాటిన ఏ టెండర్కైనా రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి నుంచి ముందస్తు అనుమతిని తీసుకోవాలి అనే ఒక నిబంధన ఉంది.
APSPDCL CMD పూర్తిగా ఈ నిబంధనలు అయితే పట్టించుకోలేదు అని క్లియర్గా తెలుస్తోంది. అయితే గత 3 ఏళ్లుగా ఈ నిబంధనను ఉల్లంఘించి నిబంధనలు పాటించకుండా నటించారు అని మాత్రం చెప్పొచ్చు. ఇప్పుడు కుంభకోణం బయటపడటంతో హడావుడిగా ఫైళ్లను ఏపీఈఆర్సీకి పంపుతున్నట్టు సమాచారం. ఈ నేపథ్యంలో APERC chairman section 142 and 146 కింద ఆయనకి నోటీసులు కూడా జారీ చేశారు. ఏపీఈఆర్సీ మీద ఒత్తిడి పెంచుతూ బెదిరింపులకు కూడా దిగుతున్నట్టు దీనికి సంబంధించి ఒక సమాచారం ఉంది. అవినీతి ఆరోపణలకు తోడు ఇప్పుడు ఒత్తిడి రాజకీయాలు కూడా తెరపైకి కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అసలు ఎలా ఒత్తిడి చేస్తున్నారు అంటే APSPDCL ఉన్నతాధికారులు ఏపీఈఆర్సీ అధికారులపై తీవ్ర ఒత్తిడి తెస్తున్నారు. దీనిలో భాగంగా లంచం ఇవ్వడానికి కూడా ప్రయత్నించారు, అది విఫలమైంది. తర్వాత బెదిరింపులకు దిగుతున్నారని తెలుస్తూ ఉంది. అంటే vigilance executive engineer Gangadhar Reddy, అలాగే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ప్రసాద్ రెడ్డిలు కర్నూలులోని ఏపీఈఆర్సీ కార్యాలయాన్ని సందర్శించారు. కింది స్థాయి అధికారులను ప్రలోభపెట్టడానికి ప్రయత్నించినట్టు మనకి సమాచారం ఉంది. అది సాధ్యం కాకపోవడంతో ఉన్నతాధికారులను బెదిరించినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యమంత్రి కార్యాలయం అంటే సీఎంఓ అలాగే మంత్రి నారా లోకేష్ పేర్లు ప్రధానంగా వీళ్ళు ప్రస్తావించినట్టు, ఫైళ్లకు తక్షణమే అనుమతి ఇవ్వాలని హెచ్చరించారని తెలుస్తూ ఉంది. ఇది ఒక స్వతంత్ర నియంత్రణ మండలిని బెదిరించడమే కాకుండా అధికార దుర్వినియోగానికి పరాకాష్ఠగా క్లియర్గా కనిపిస్తుంది. భవిష్యత్తు కార్యాచరణ ఈ తీవ్రమైన ఆరోపణలపై ప్రభుత్వం తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఎంతో పారదర్శకంగా పనిచేసి అవినీతి రహిత పాలన ప్రజలకు అందించాలి అనే ఒక ఉద్దేశంతో పాటుపడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు చంద్రబాబు నాయుడు కావచ్చు, మరోవైపు పవన్ కళ్యాణ్, ఇంకోవైపు లోకేష్. కానీ ఈ అవినీతి తిమింగళం చేసే పనుల వల్ల వాళ్ళందరికీ కూడా చెడ్డ పేరు వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే ప్రభుత్వానికి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాము, ప్రభుత్వానికి జరుగుతున్న అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. అందుకోసమే నేను ఈ ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నాను. దీనిపై పూర్తి స్థాయి విచారణ అవసరం ఉంది. ఈ కేసులో కింద స్థాయి వరకు కూడా ఎవరెవరు ఉన్నారు అనేది మాత్రం పక్కాగా క్లియర్గా ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి వీళ్ళ మీద కేసులు నమోదు చేయించాల్సిన అవసరం కూడా ఉంది. దాంతోపాటు ఎంత మేర అవినీతికి పాల్పడ్డారు అనేది తేటతెల్లం చేసి ఆ సొమ్ముని మొత్తం కూడా రికవరీ చేసి ప్రజాధనాన్ని ప్రజల కోసం ఉపయోగపడేలా చేయాలనేది కూడా ప్రధానంగా ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. ఏపీఈఆర్సీ అధికారులను గంగాధర్ రెడ్డి, ప్రసాద్ రెడ్డిలు బెదిరించినట్టు తెలుస్తూ ఉంది. వాళ్ళపై క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయాలి, పూర్తి స్థాయి విచారణ చేపట్టాలి. విద్యుత్ టవర్లు, ఫైర్ బ్రిడ్జ్ క్యాంపులు, అలాగే పరికరాల కొనుగోలు, అలాగే జగనన్న కాలనీకి సంబంధించిన పరికరాల కొనుగోలు, వీటన్నిటికి సంబంధించి సమగ్ర విచారణ జరిపి దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలి, నిధులను రికవరీ చేయాలి, అక్రమంగా దోచుకున్న ప్రజాధనాన్ని దోషుల నుంచి తిరిగి రాబట్టాలి అనే ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. రాష్ట్రంలోని ఇతర విద్యుత్ సంస్థల మాదిరిగా కాకుండా దక్షిణ విద్యుత్ సంస్థలో కూడా టెండర్ నిబంధనలు, ఏపీఈఆర్సీ ఆదేశాలు ఖచ్చితంగా అమలయ్యేలాగా అయితే చూడాల్సిన అవసరం ఉంది.
ఈ ఆరోపణలు ఒకవేళ నిజమైతే కనుక ఇది కేవలం ఒక సంస్థకు సంబంధించిన సమస్య కాదు, ఇది మొత్తం వ్యవస్థను ప్రశ్నిస్తూ ఉంది. సీఎంఓ కూడా ఒక మరక అంటే అవకాశం ఉంది. దీనివల్ల అవినీతి తిమింగలాల చేతిలో సామాన్య ప్రజలు, నిజాయితీ పరులైన ఉద్యోగులు బలి కాకూడదు అనే ఒక ఉద్దేశంతోనే ఈ వాస్తవాలను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ప్రభుత్వం దీనిపై ఎలా స్పందిస్తుందో, ఎంత కఠినంగా వ్యవహరిస్తుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. లేకపోతే ప్రజల విశ్వాసం మరింత సన్నగిల్లే అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు సీఎండి మీద ఏ రోజైతే చర్యలు తీసుకుంటారో ఆ రోజు విద్యుత్ సంస్థ ఖచ్చితంగా బాగుపడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే విద్యుత్ సంస్థలో లోపాల వల్ల చాలా వరకు ప్రజల మీద భారం పడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఛార్జెస్ రూపంలో కావచ్చు, లేకపోతే వేరే వేరే అంశాల రూపంలో కావచ్చు. సో వాటన్నిటిని కూడా అధిగమించి ఇటువంటి వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొని తగిన జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. రాబోయే రోజుల్లో ఇటువంటి అవినీతికి ఎవరన్నా పాల్పడాలి అన్నా కూడా భయపడేలాగా ప్రభుత్వం చేస్తే బాగుంటుంది అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. సో ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తుందని మనం భావిద్దాము. Santosh Rao పై ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఆ దిశగా అడుగులు పడే అవకాశం ఉన్నట్టు కూడా మనకు సమాచారం అందుతూ ఉంది. ఏ రోజైతే లోకేష్ పేరు Santosh Rao ఉపయోగిస్తూ ఉన్నారో, అతని కార్యక్రమాల్ని, అతని అవినీతికి లోకేష్ పేరు ఎలాగైతే ఉపయోగించుకుంటున్నారో లోకేష్ దాకా తీసుకువెళ్లే ప్రయత్నంలో భాగంగానే ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దీని మీద సమగ్ర దర్యాప్తు అయితే జరగాలి. ప్రజల సొమ్ము అయితే మళ్ళీ తిరిగి రాబట్టాలి ఈ అవినీతి తిమింగళం నుంచి. ఎక్కడెక్కడ ఏ ఏ అధికారులు ఎంతమేర అవినీతికి పాల్పడ్డారు, APSPDCL మొత్తం మీద ఎంతమేర అవినీతి జరిగింది, అందులో ఏ ఏ స్కామ్లో ఎంతమేర అవినీతి జరిగింది, అసలు వీళ్ళు అవినీతి ఎలా చేశారు, వీటన్నిటిని కూడా పక్కాగా పిన్ టు పిన్ను ఎంక్వైరీ చేసి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఏపీఈఆర్సీనే బెదిరించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఏపీఈఆర్సీ పారదర్శకంగా వ్యవహరిస్తే వీళ్ళు బెదిరిస్తారా అనే ప్రశ్న కూడా ఉత్పన్నమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో చూడాలి మరి ప్రభుత్వం రాబోయే రోజుల్లో దీనిపై ఎటువంటి చర్యలు తీసుకుంటుందో. ఎందుకంటే ప్రభుత్వం ఖచ్చితంగా అవినీతి రహిత పాలన అందించాలనే ఒక ఉద్దేశంతో ముందడుగు వేస్తుంది కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వీళ్ళందరూ కూడా Santosh Rao మీద దృష్టి పెడతారు, ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు అనే వాదన అయితే వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. నమస్తే.